హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో ఏంటి అంటే స్వీట్ కార్న్ సూప్ అనమాట. రెగ్యులర్గా రాగి పిండితోటి సూప్ చేసుకుంటున్నాం కదా, కొంచెం చేంజ్ ఉండాలని స్వీట్ కార్న్తో అయితే చేశాను. టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఒక five tablespoons sweet corn తీసుకున్నాను. అందులో త్రీ టేబుల్ స్పూన్స్ అయితే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇంకొక బౌల్ తీసుకొని అందులో కార్న్ పౌడర్ వేసుకొని టూ స్పూన్స్ వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ లీటర్ వాటర్ పోసేసి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అలాగే స్వీట్ కార్న్ కూడా వేసేసి మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఈ బాయిల్ అవుతుంటే మనకి పొట్టులాగా ఉండిద్ది. స్వీట్ కార్న్ పైన పొట్టు ఉంటుంది కదా, సో అదంతా అలా పొట్టులాగా వచ్చేస్తుంది ఉడికిన తర్వాత. సో అదంతా తీసేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుండిద్ది, ఇలా తగలకుండా ఉంటుంది అనమాట. సో అందుకని అవి కూడా తీసేసి ఇంకో టూ మినిట్స్ బాయిల్ చేసి ఇప్పుడు మనకు నచ్చిన వెజ్జీస్ వేసుకోవాలి. నేనైతే క్యారెట్, క్యాప్సికమ్, అలాగే క్యాబేజీ, ఆనియన్, మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్ వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుండిద్ది. వెల్లుల్లిపాయ కూడా వేసాను నేనైతే. ఇంకా ఇవన్నీ వేసి ఇంకొక టూ మినిట్స్ బాయిల్ అవ్వనిచ్చి ఇప్పుడు ఉప్పు, మిరియాల పొడి వేసుకోవాలి. అది వేసాక ఇంకొక టూ మినిట్స్ బాయిల్ అవ్వనిచ్చి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కార్న్ పౌడర్ అయితే వేసుకొని మిక్స్ చేసి కొంచెం చిక్కగా అవుతుంది. ఒక టూ మినిట్స్ బాయిల్ చేస్తే ఇంకా గ్యాస్ ఆపేసుకోవడమే. ఈ టైంలో స్ప్రింగ్ ఆనియన్స్ అయినా లేదంటే కొత్తిమీర అయినా వేసుకొని, నా దగ్గర లేక నేను వేయలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనకి హెల్తీగా ఏదైనా తాగాలి అనుకున్నప్పుడు ఇది ట్రై చేయొచ్చు. నాకు చాలా బాగా నచ్చింది. ఈ మధ్య సూప్సే నచ్చుతున్నాయి స్నాక్స్ కంటే. ఈ వీడియో కిందే బాయ్ బాయ్.